శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివాయ నమః. Astroyogi Telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారం. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. ఆస్ట్రోయోగి ద్వారా ఆస్ట్రో నెల్లిపూడి అని నన్ను సంప్రదించండి. నేను పద్దెనిమిది సంవత్సరములు అనుభవం కలిగిన జ్యోతిష సిద్ధాంతిని. జన్మకుండలి విశ్లేషణ, ప్రశ్న, సంఖ్యాశాస్త్రం వీటి నుండి నేను సిద్ధహస్తుడును. మీ జాతకపరమైన ఏమైనా సమస్యలు ఉంటే ఆస్ట్రో నెల్లిపూడి అని నన్ను సంప్రదించండి. ఈ ఛానల్ను కొత్తగా చూసి ప్రేక్షకులు ఎవరిని ఉంటే మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. మీనరాశి వారి ఫలితములు తెలుసుకుందాం. ఈ మే నెల యందు మీనరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుని ముందుగా జన్మరాశిలాగా అయితే ఏ ఏ రాశుల్లో గ్రహాల యొక్క సంచారం ఉంటుందో చూద్దాం. ఈ మీనరాశి వారికి ఈ మే నెల యందు జన్మరాశినందు కుజుడు మరియు రాహుగ్రహాల యొక్క సంచారం, ఈ రాశికి రెండో వెంట మేషంలో బుధగ్రహ సంచారం, ఈ రాశికి తృతీయ రాశి యొగు వృషభంలో గురువు, శుక్రుడు, రవిగ్రహాల యొక్క సంచారం, అలాగే ఈ రాశికి పన్నెండవ వెంట అనగా కుంభరాశిలో శనిగ్రహ సంచారం, అలాగే ఈ రాశికి సప్తమ రాశి యొక్క కన్యా రాశిలో కేతుగ్రహ సంచారం జరుగుతుంది. మరి ఈ విధమైన గ్రహస్థితి ఈ మే నెలలో మీనరాశి వారికి నడుస్తున్న కారణంగా వీరికి ఎలా ఉండబోతుందో అనేది ఇప్పుడు మనం చూద్దాం. మీనరాశి వారికి ఈ మాసం అత్యద్భుతంగా ఉంటుంది. ఏలినాటి శని ప్రభావం అనేది ఉన్నప్పటికీ కూడా మిగతా గ్రహాలన్నీ కూడా అనుకూల సంచారం వల్ల వీరికి ఈ మాసం పనులన్నీ కూడా సకాలంలో పూర్తవుతాయి. సంఘంలో పలుకుబడి పెరుగుతుంది. ముఖ్యంగా రెండవ ఇంట నుంచి తృతీయ స్థానంలోకి గురువు సంచారంలోకి వెళ్ళిన కారణంగా జన్మ రాశాధిపతి గురువే అవ్వడం వల్ల వీరు చాలా ధైర్యంతో శౌర్యవంతంగా మెలుగుతారు. చాలా ఉన్నతంగా ఆలోచిస్తూ పరాక్రమంగా ప్రవర్తిస్తుంటారు. ఎన్నడూ లేనంత అభివృద్ధిని చూస్తారు. వీరి యొక్క ధైర్యము మరియు వీరి యొక్క వ్యక్తిత్వమే వీరి యొక్క శ్రీరామ రక్షగా ఉంటుంది. వీరిని చూస్తే ఎదుటి వాళ్ళు భయపడేలా ఉంటారు. అనగా గంభీరంగా ప్రవర్తిస్తూ బ్రాడ్గా ఆలోచిస్తారు. ముఖ్యంగా విదేశీయాన ప్రయత్నాలు చేసేవారికి ఈ మాసం అత్యద్భుతంగా ఉంటుంది. సకాలంలో పనులు పూర్తవడంతో పాటు విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. అలాగే ఎప్పటి నుంచో దూరపడిన అన్నదమ్ములు లేదా అక్క చెల్లెళ్ళు తిరిగి కలుసుకుంటారు. సహోదర స్థానం ఉన్నతంగా ఉండడం వల్ల అన్నదమ్ముల మధ్య అనుబంధం పెరుగుతుంది. అలాగే భాగ్యస్థానం పైన కూడా గురుదృష్టి వలన పితృవర్గం ద్వారా సఖ్యత లేదా లాభాలు ఉంటాయి. పిత్రార్జితం కలిసి వస్తుంది. ఇంకా రెండో వెంట బుధగ్రహం సంచారం వల్ల వీరి యొక్క మాట బలపడుతుంది, అనగా ఎదుటివారిని ఆకట్టుకుంటారు. వీరి యొక్క మాట శాసనంలా ఉంటుంది. అలాగే మంచి ఆర్థికంగా బలపడతారు. లిక్విడ్ మనీ ఫ్లో పెరుగుతుంది. వీరికి వచ్చిన లావాదేవీ వీరు చేసే లావాదేవీలన్నీ కూడా వీరికి లాభసాటిగా ఉంటాయి. ఏ పని చేసినా సరే లాభాల పంట ఉంటుంది. మంచి వక్తగా, మంచి ప్రసంగికులుగా గుర్తింపు పొందుతారు. అలాగే జన్మరాశిలో కుజుడు మరియు రాహుగ్రహాల యొక్క సంచారం వల్ల ధైర్య సాహసాలు ప్రదర్శిస్తూ ఉంటారు. వీరి యొక్క మనుగడ లేదా వీరి యొక్క ప్రవర్తన చాలా గొప్పగా కీర్తించబడుతుంది. ఇతరుల నుంచి బహుమతులను, విధి విలువైన వస్తువులను, బహుమతులను విధి ఇతరుల నుంచి పొందుతారు. స్నేహితుల లాభము, స్నేహితుల ద్వారా, బంధువుల ద్వారా లాభము కనిపిస్తుంది. ఇంకా మిగతా విషయాలన్నీ కూడా పరిశీలిస్తే కనుక విద్యార్థులు విద్యలో రాణిస్తారు. మంచి భవిష్యత్ ప్రణాళికతో ముందుకు నడుస్తారు. వ్యాపార రంగాల వారందరికీ కూడా బాగుంటుంది. ముఖ్యంగా ఫార్మా రంగాలు, రియల్ ఎస్టేట్, జ్యువెలరీ, మెడికల్ ఈ రంగాల వారందరికీ కూడా బాగుంటుంది. అలాగే విదేశీ పెట్టుబడుల విషయంలో కూడా బాగా అనుకూలిస్తాయి. ఈ మాసం మీరు పెట్టే పెట్టుబడులు మంచి రిటర్న్స్ పొందడానికి అవకాశం ఉంటుంది. షేర్ వాల్యూస్ పెరుగుతాయి. ప్రభుత్వ కొలువుల్లో పనిచేసే వారికి పై అధికారుల యొక్క మన్ననలు పొందుతారు. వీరికి ప్రమోషన్ పొంది మరియు అనుకున్న ప్రాంతాలకు బదిలీలు కూడా పొందే అవకాశం ఉంది. ప్రైవేట్ రంగాలు అన్నీ కూడా బాగుంటాయి. ఈ విధంగా అన్ని రంగాల వారికి, అన్ని వయసుల వారికి కూడా ఈ మాసం చాలా బాగుంటుంది. స్త్రీలకైతే కుటుంబంలో వేరేదే పైచేయిగా ఉంటుంది. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మెలుగుతారు. చేతివృత్తి కళాకారులకు, చేతివృత్తి పని వాళ్ళందరికీ కూడా లాభాల పంట ఉంటుంది. పనికి తగ్గ గౌరవము, గుర్తింపు, ధనము లభిస్తాయి. అలాగే ప్రైవేట్ రంగాల్లో పనిచేసే వారికి పర్మనెంట్ అవ్వడము, అలాగే ఊహించిన విధంగా వారి యొక్క జీవితం సాగడం జరుగుతుంది. అవకాశాల వెల్లువ పెరుగుతుంది. ఇంకా వీరు చేయవలసిన పరిహార విషయానికి వస్తే ఈ జన్మ రాశిలో కుజ రాహుల సంచారం వల్ల ఒక్కోసారి ఉద్రేకానికి ఉద్రేకానికి లోనయ్యి ఇతరులపై అరవడము, లేదంటే వీరి యొక్క అనాలోచితంగా ఆలోచించడం లేదా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, ఇతరులపై అరవడం లాంటి సమ్ సమస్యల వలన అప్పుడప్పుడు ఇబ్బందులు ఎదుర్కొంటుంటారు. కావున సంయమనం వహించండి, ఉద్రేకానికి లోను కావద్దు, ప్రశాంత చిత్తంతో ఉండండి, కొంతసేపు డైలీ మెడిటేషన్ చేయండి. ఈ విధంగా సంయమనం పాటిస్తూ మెడిటేషన్ లాంటివి చేయడం వల్ల ప్రశాంత చిత్తంతో మెలుగుతారు, వచ్చిన అవకాశాలను వినియోగించుకుంటారు. ఈ వ్యతిరేక ఫలితాలు పోవడంకై మంగళవార నియమము పాటించండి. మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించండి. అలాగే జన్మ రాహు సంచారానికి కూడా రాహుకేతుల పూజ చేయించండి. శ్రీకాళహస్తికి దగ్గరలో ఉన్నవారైతే కాళహస్తిలో రాహుకేతుల పూజ చేయడం మంచిది. ఈ కేవలం ఈ యొక్క చిన్న వ్యతిరేక ఫలితాలు పోవడానికే ఈ చెప్పిన రెమెడీస్ అన్నీ కూడా చక్కగా పాటించండి. మిగతా శుభగ్రహాల యొక్క ఇచ్చే శుభ ఫలితాలను ఆస్వాదించండి. శుభం భూయాత్. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. నాతో పాటు ఈ ఛానల్ నందు రెండు వేల ఐదు వందల మంది ఎప్పుడు కూడా మీకు ఆస్ట్రాలజర్స్ మీకు అందుబాటులో ఉంటూ ఉంటారు. నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక సంఘటనలకు విలువైన సూచనలు, సలహాలు కూడా మీకు ఇస్తూ ఉంటారు. మా ఈ ఆస్ట్రోయోగి యాప్ ప్లే స్టోర్లో దొరుకుతుంది, డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మా toll free number double nine double nine zero nine one zero nine one ఈ నెంబర్కి కాల్ చేసి ఆస్ట్రోయోగి కోసం తెలుసుకోండి. అలాగే మా ఈ ఆస్ట్రోయోగి కోసం చిన్న వివరణ, ప్రపంచవ్యాప్తంగా ఎనభై ఐదు దేశాలలో పదకొండు భాషలతో టూ ప్లస్ మిలియన్ పీపుల్కు పైగా ఎంతోమందిని నిత్యం వారిని సర్వ్ చేస్తూ మంచి సలహాలు, సూచనలు ఇస్తూ ఉంటారు. ప్రస్తుతానికి వరల్డ్ వైడ్ ఆస్ట్రో వెబ్గా నెంబర్ వన్ ప్లాట్ఫామ్ మెయింటైన్ చేస్తూ వండర్ఫుల్ పొజిషన్లో మా ఈ ఆస్ట్రోయోగి ఉంది. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి.